ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం. సంగం పోలీస్ స్టేషన్లో సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని తెలియజేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. డీజేలకు, రికార్డు డ్యాన్స్లకు అనుమతులు లేవని, ఏర్పాటు చేస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. వినాయక చవితి వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు.
Thank you అండి ఈ అవకాశం.
చేసుకోవాలి, హ్యాపీగా చేసుకుందాం అంతే.
నమస్కారం. ముందుగా సంగం సర్కిల్లో ఉన్నటువంటి సంగము, చేజర్ల, ఏఎస్పేట మండలాల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ వినాయక చవితి విగ్రహాలు ఏర్పాటు చేసేటప్పుడు ప్రజలు జాగ్రత్తలు పాటించమని కోరుతా ఉన్నాము. ఒకటి, అనుమతులు తీసుకోవాలి. https://www.ganeshutsav.in అనేటువంటి ఒక ఇంటర్నెట్ వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో పోయి అనుమతి తీసుకోవాలి. ఈ అనుమతి తీసుకున్న వెంటనే అది మనకి ఎస్ఐ గారి లాగిన్లోకి వస్తుంది. మీరు అప్లై చేసి మా దగ్గరికి వస్తే ఎస్ఐ గారు మీ యొక్క ఆధార్ కార్డులు తీసుకొని దాని ప్రకారం మీకు వాటిని పర్మిషన్ ఇస్తున్నట్టు మీకు ఒక పత్రం జారీ చేయటం జరుగుతుంది. ఇది ఆన్లైన్లో కూడా హయ్యర్ ఆఫీసర్స్ దగ్గర ఉంటుంది. నెక్స్ట్, ఈసారి గణేష్ ఉత్సవాలకి ఎటువంటి రికార్డ్ డ్యాన్సులకి అనుమతి లేదు, డీజేలకి అనుమతి లేదు. అదేవిధంగా ఎటువంటి law and order problem create చేసినా కూడా వాళ్ళ మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి.